సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ఏంటి లక్ష్మి ఈరోజు ఎవరినో ఆర్టిస్ట్ ని పరిచయం చేయబోతోంది, చక్కగా ఆయన డ్రాయింగ్ వేస్తున్నారు అనుకుంటున్నారా? His famous cartoonist Hari గారు. నమస్తే హరి గారు.
నమస్తే అండి.
కార్టూన్ అనేటప్పటికీ మనం అక్షరాలు ఎంత పదునైనవైతే దాంట్లో అంత కిక్ ఉంటుంది కదా, కార్టూన్ కూడా అంతే. ఎందుకంటే కార్టూన్ మనల్ని నవ్విస్తుంది, ఒక రాజకీయ నాయకుడి వైఫల్యాన్ని ఎత్తి చూపిస్తుంది, సొసైటీలో ఉన్న సమస్యను కూడా చూపిస్తుంది అందరికీ. ఎందుకంటే దానికి ఒక పరిష్కారం కూడా రావాలి కాబట్టి. ఇలా కార్టూన్ చాలా చాలా ప్రభావితం చేస్తుంది అని మనందరికీ తెలుసు. పేపర్ చదివే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాంతో పాటు ఒక్క చిన్న కాలంలో ఉన్న కార్టూన్ ఆ రోజు సబ్జెక్ట్ అంతటిని కూడా మనకి ఓపెన్ గా చెప్తుంది అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇంత చిన్న బొమ్మలో అంత పెద్ద సబ్జెక్ట్ ఉందా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. అందులో చిన్న కొటేషన్ ఉంటుంది కదా, అది హైలైట్ అన్నమాట. సో ఇలా రకరకాలుగా దీంట్లో చాలా వర్కౌట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సొసైటీ పట్ల ఒక బాధ్యత, సామాజిక స్పృహతో వేసిన కార్టూన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది అని అయితే మనందరం ఒప్పుకొని తీరాల్సిందే. Cartoonist Hari గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడే నేను కొన్ని బుక్స్ చూశాను, అందులో ఒక ఆమె సీరియస్ గా దండం పెట్టుకుంటుంది అనమాట దేవుడికి, ఈరోజు ట్రాఫిక్ లో ఇరుక్కోకుండా చూడు స్వామి అని. నిజానికి ఒక చిన్న బొమ్మే, కానీ అది ఎంత పెద్ద సబ్జెక్ట్ ని మాట్లాడుతుంది, మనందరికీ కూడా టచ్ చేస్తుంది. ఒక్కొక్కసారి ఆ కార్టూన్ ని మనలో మనం ఆ క్యారెక్టర్ ని ఇమాజినేషన్ చేసుకుంటాం. ఇంకో కార్టూన్ చూసాను, చాలా ఫన్ గా ఉంది. ఒక పొలిటీషియన్ కార్లో వెళ్తా ఉన్నాడు, డ్రైవర్ కి చెప్తున్నాడు త్వరగా పోనివయ్యా, ఏ పార్టీ ఖాళీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోదాం. సో ఇవన్నీ కూడా సూపర్. నిజానికి ఆ ఇండివిజువల్ కార్టూనిస్టులు వాళ్ళైతే చాలా చాలా ఫ్రీడమ్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని పత్రికా సంస్థల్లో పనిచేసే కార్టూనిస్టులు చాలా చాలా బాధ్యత ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళ స్వేచ్ఛను హోల్డ్ చేసుకొని పనిచేయాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఇలా రకరకాల ఇష్యూస్లో కార్టూన్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ గురించి మనం తెలుసుకుందాం హరి గారితో మాట్లాడి. నమస్తే హరి గారు, మరొకసారి.
నమస్తే అండి.
సో సీరియస్గా ఏదో కార్టూన్ వేస్తున్నారు, మీరు సీరియస్గా వేస్తున్నారు కానీ కార్టూన్ మాత్రం మాకు ఏదో ఫన్గా కనిపిస్తోంది, ఏంటది?
హుహు.
నాకు పైసా కట్నం అక్కర్లేదండి అంటున్నాడు.
హ్మ్.
అమ్మో వీడేదో చాలా మంచి అబ్బాయి వస్తున్నాడు మా అమ్మాయికి అనుకున్నారు. వెంటనే కింద ఉన్న స్టేట్మెంట్, మాకు పుట్టే పిల్లలకి మీరు రెసిడెన్షియల్ చదువు చెప్పిస్తే చాలంట. అంటే ఉద్దేశం కట్నాల కన్నా, లక్షలు ఇచ్చే కట్నాల కన్నా ఇప్పుడు పిల్లల చదువులు లక్షలు దాటిపోయాయి అని.
<giggles> చదువు కాస్ట్. అవునండి.
అంతే అండి, సింపుల్ గా చెప్పేశారా?
యాక్చువల్‌గా కార్టూన్ టూ థౌసండ్ ఫోర్‌లో వేశాను. ఇప్పుడు పరిస్థితి ఇంకా అంతకంటే ఇష్యూ ఉంది.
అప్పటికే ఇష్యూ ఉంది.
అప్పటికే ఉంది. ఇప్పటికే ఉంది.
టూ థౌజండ్ ఫోర్లో రెండు వేల నాలుగులో వేశారంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అప్పటికే అంత కష్టపడుతున్నారంటే ఇప్పుడు పెరిగిన ఫీజుల వల్ల తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతున్నారో పర్టికులర్గా ఇంకేం చెప్పనక్కర్లేదు.
ఉంది. అంటే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వేశాను కార్టూన్. <giggles>
సో ఇవన్నీ చాలా అవార్డ్స్ కూడా అందుకున్నారు. నెక్స్ట్ అంటే ఎలా అండి కలరింగ్ కానీ ఈ కార్టూన్కి మీరు చెప్పారు కదా ఎక్స్ప్రెషన్స్లో కొంచెం డెప్త్ తీసుకుంటాను అని చెప్పి, ఎలా చేస్తారు ఒకసారి చూపిస్తారా
హ్మ్. హ్మ్. ఆ! కార్టూన్ వేయమంటారా?
ప్లీజ్? Thank you. Hello,
<giggles>
సింపుల్గా చాలా బాగుంది, స్మైలీగా. Hello Suman T V, thank you so much అండి.
అదే మీరు
ఇక్కడేంటండి ఇది అసలు అన్ని రకాల ఉరితాళ్ళు అమ్మబడును, నైలాన్ కొబ్బరి తాళ్ళు మా ప్రత్యేకత. ఏంటి అసలు ఈ కార్టూన్ అండి?
అంటే ఆ టైంలో రైతులు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునేవారు.
ఓ సీరియస్నెస్.
విపరీతంగా. ఆహ్, అందువల్ల దా ఇష్యూని అలా ఫోకస్ చేయాలనిపించింది. చాలా ఎక్కువ ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ పీరియడ్ ఆఫ్ టైమ్. అందుకని.
అంటే ఇక్కడ కార్టూనిస్ట్ ప్రత్యేకతే కాదు, మనము ఆలోచించే ధోరణి. ఇప్పుడు నేను కూడా భంగపాటు పడ్డాను, ఎందుకంటే చూసేటప్పటికి ఇది ఏదో ఫన్నీగా అనిపించింది, అంటే ఈ రకంగా ఉరితాళ్ళు కూడా అమ్ముతారా అని.
ఫన్
కానీ దాని నేపథ్యం, దాని సీరియస్నెస్, రైతుల ఆత్మహత్యలు ఆ స్థాయిలో పెరుగుతున్నాయి కాబట్టి ఆఖరికి వాళ్ళ ఉరితాళ్ళు వాళ్ళే కొనుక్కొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది అని.
హ్మ్. యెస్ అండి.
అంటే ఎంత బాధాకరమైన విషయాన్ని ఒక కార్టూన్ ద్వారా ఎలా చెప్పగలిగారు. సో నిజం నిజం నేను కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను దీన్ని. సో చదివేటప్పటికి ఇది ఏంటంటే అన్నీ అమ్ముతున్నారు కదా, ఉరితాళ్ళు కూడా అమ్ముతున్నారేమో మార్కెట్లో అన్నట్టుంది. బట్ దీని డెప్త్ చూస్తే రైతుల ఆత్మహత్యలు ఎంతలా పెరిగిపోతున్నాయి కాబట్టి వాళ్ళ ఉరితాళ్ళు వాళ్ళే కొనుక్కునే పరిస్థితి వస్తుంది.
హ్మ్.
ఇందులో కూడా క్వాలిటీ అన్నట్టుగా ఇక్కడ కార్టూన్ చూపించారు.
యెస్ అండి. అంటే తప్పనిసరిగా చనిపోవడానికి వాడండి అన్నట్టు.
నిజానికి
అంటే దాంట్లో ఎంత బాధుందో ఆ కార్టూన్‌లోని.
బాధను చూపించే కార్టూన్, దాన్ని మనం ఇంకొక రకంగా అర్థం చేసుకుంటే మాత్రం చాలా ప్రమాదకర పరిస్థితి. ఇదేంటండి ఈ వనవాసం అయిపోయాక మనం అలో లక్షణ అపార్ట్మెంట్లోకి మారిపోదాం నాదా.
హ్మ్. <chuckles> అంటే ఇప్పుడు అందరూ అపార్ట్మెంట్స్‌కి చేస్తున్నారు. సో, దీని దీనికి ఆ!
సీతాదేవి కూడా ఓ ప్రపోజల్ పెట్టిందా,
అట్లా పెట్టినమాట. ఎంతకాలం ఇందులో ఉంటాము ఓపెన్ ప్లేస్‌లోని మనం కూడా అపార్ట్మెంట్‌లోకెళ్ళిపోదాం.
ఇరుకైన ప్లేస్లోకి వెళ్ళిపోదాము.
ఇరుకైన ప్లేస్‌లోకెళ్ళి ఓపెన్ ప్లేస్ వద్దు, ఇరుకైన ప్లేస్ ముద్దు అని.
ఎంత ట్రెండీగా ఉన్నాయి కొన్ని కొన్ని. మీరు రెండు వేల నాలుగులోనే అంటే ఆ టైంలోనే చాలా అడ్వాన్స్డ్గా చెప్పారు.
అవును.
అంటే ఇప్పుడు మనం టూ లేట్గా ఇంటర్వ్యూ అవుతుంది కానీ మీరు ఇప్పుడున్న పరిస్థితుల్ని ఇరవై ఏళ్ళ క్రితమే మీరు ఊహించి మీ కార్టూన్స్లో చెప్పేసినట్టు.
అంతేనండి. కార్టూనిస్టు జరగబోయేది కూడా కొంత ఊహించి చెప్పడం అనేది జరుగుతా ఉంటది. కొన్నిసార్లు అప్పుడు ఊహించాను నేను ఆక్సిజన్ బార్ అని చెప్పి ఒకటి పెట్టి దానికి పేమెంట్ పెట్టినట్టు. కానీ అది కూడా నిజమైనట్టుగా వచ్చింది కదా! అప్పుడు.
అంతే కదా, కొనుక్కున్నాం కదండి, కొనుక్కున్నారు కదా.
అప్పుడు నేను అది ఊహించి వేసిన కార్టూన్ అది నిజమైంది. అట్లా.
అలా మీరు ఊహించి ఇది ఖచ్చితంగా ప్రపంచం ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు, ఇవి ప్రమాదకర పరిస్థితికి వెళ్తాయి అనే వాటిలో మీ ఊహలో తీసుకొచ్చిన కార్టూన్స్ ఏంటండి?
హ్మ్. ఎక్కువ పర్యావరణం మీద ఎక్కువ కార్టూన్స్ ఏసాను ఒక టైమంతాని. అంటే ఈ మొక్కలు లేకపోతే ఏంటి పరిస్థితి? ఊరికనే మనం ఆహ్, ఆ మొక్క ముందు మనం ఫోటో తీసుకోవాల్సిన పరిస్థితొస్తుందని, ఇట్లాంటివి వేసాను. అది కూడా నిజమైన పరిస్థితొచ్చి ఇప్పుడు చాలా చోట్ల మీరు చూడండి ఏదైనా ఒక ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ ఉంటుంది. అక్కడ ఫోటో తీసుకుంటున్నారు తప్ప, నిజంగా మొక్క కూడా లేని పరిస్థితొస్తుందని అప్పుడు ఊహించి వేశాను. ఇట్లాంటివి చాలా నీకు పర్యావరణం మీద అటువంటి కార్టూన్స్ వేశాను. ఈరోజు నిజంగానే అంత వేడుంది. అన్ని మొక్కలు లేకుండా పోయి అంత డీఫారెస్టేషన్ అవుతుంది. ఒక పీరియడ్ ఆఫ్ టైమ్ ఒక ఆహ్, సబ్జెక్ట్ మీద కార్టూన్స్ ఏసానండి. అది.
ఇది కూడా చాలా మందికి కనెక్ట్ అయిపోతుంది. పిల్లలు ఇప్పుడు పిల్లల్లా కాకుండా వాల్యూడ్ అంటే ఎడ్యుకేషన్లో వాల్యూస్తో కాకుండా ఒక మెషిన్స్ లాగా పెంచుతున్నాము అనడానికి మీ పిల్లలని యంత్రాలుగా మార్చటమే మా యంత్ర స్కూల్ ప్రత్యేకత.
హ్మ్.
అంటే ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ లా ఉంది.
హుహుహు.
ఒక స్టూడెంట్స్ పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇస్తుంది స్కూల్ మేనేజ్మెంట్ అనమాట. సో ఇవన్నీ కూడా చాలా డెప్త్ సబ్జెక్ట్స్ ఒక్క కార్టూన్తో మనం మీరు చెప్పేస్తూ ఉన్నారనమాట. ఇదేంటంటే రాజధాని ఇష్యూ కూడా ఏదో వేసినట్టున్నారు.
హ్మ్. అంటే అది టూ థౌసండ్ ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో మనకప్పటి సీఎం రాజధానిని ఆకాశంలో ఉంచారనే ఉద్దేశంతో ఆ కార్టూన్ ఏసాను. అప్పటి మనకి ఆకాశాన్ని చూసి అది ఆకాశంలో ఉందని.
అలా ఓ రైతు ఆకాశం వైపు చూస్తున్నారు, అది రాజధాని అని, అంటే ఊహాలోకం కింద మీ ఆలోచన.
ఊహాలోకం. అంటే ప్రాక్టికల్‌గా లేదు ఆకాశంలో ఉందని నా ఉద్దేశం.
ఇదేంటి మా స్కూల్కి రా అని.
ఆ! అది ఒక ఆహ్, చైల్డ్ తాలూకా ఒక చిల్డ్రన్ యాటిట్యూడ్, చిల్డ్రన్ సైకాలజీ మీద పిల్లలు ఎంత బాగా ఆలోచిస్తారు, ఎంత ఆనందంగా ఆలోచిస్తారని.
అంటే నేచర్ని కనెక్ట్ చేసుకుంటారు.
అని అట్లా ఆ! కనెక్ట్ చేసుకుంటున్నాడు.
ఇది వర్ష, ఇదేంటండి మేఘం,
మేఘం వెళ్ళిపోతుంది. మా స్కూలుకి రాని లాగుతున్నాడు. నిజంగా అలా సాధ్యం కాదు.
నాతో పాటు వచ్చేయని.
అసాధ్యాన్ని ఇట్లాగా. అంటే మేఘం రావాలంటే ఏం చేయాలి?
ఊహించుకుంటారు కదా చందమామ కథలు ఇన్నాళ్ళు చెప్పినప్పుడు నిజంగా అది వచ్చేస్తుందేమో, దాని మన మాట వింటుందేమో అన్నట్టుగా ఉండే
ఆ! ఆ స్కూలుకి రావాలంటే మేఘం ఏం చేయాలి? అక్కడ మొక్కలు నాటాలి. దాని ఎనకాల బిహైండ్ the కార్టూన్ థీమ్ అదనమాట.
ఆలోచన. సూపర్. ఇట్లా చాలా ఉన్నాయి అసలు. అంటే ఫ్రీలాన్సింగ్ కార్టూన్కి ఒక ఆర్గనైజేషన్తో కనెక్ట్ అయ్యి పనిచేసేదానికి ఎక్కడ అండి ఆ ట్రా కొంత గ్యాప్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. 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 ఉంటుందండి. ఉంటుంది.
ఇక్కడ ఫ్రీడమ్ ఉండదు, ఇక్కడ మీకు ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది.
హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది?
నాకు ఇలాగే నచ్చిందండి. నేను ఎక్కువ కాలం ఫుల్ టైమ్ కార్టూనిస్ట్‌గా పత్రికల్లో ఓ టూ ఇయర్స్ పైనే చేశాను అంతే.
ఉమ్. ఉమ్.
అంటే కమెండోలో స్టార్ట్ అయ్యాను.
ఉమ్.
వినుకొండ నాగరాజు అని ఆయన ఎడిటర్. నా డిగ్రీ అయిన తర్వాత అందులో చేరాను.
ఉహు.
అదే అక్కడ చెప్తారు ఎలా వేయాలి కార్టూన్ అని. కార్టూనిస్ట్‌ని మనం ఎట్లా వాడుకోవాలని చూస్తారు.
వాళ్ళు డైరెక్ట్ చేస్తారు.
ఆ! డైరెక్ట్ చేస్తారు. తర్వాత నాకు నచ్చలేదు. నేను యానిమేషన్‌కెళ్ళిపోయి కార్టూన్ ఫ్రీలాన్స్‌గా వేశాను.
ఉమ్. ఉమ్.
అదే మ్యాగజైన్ నేను ఫ్రీలాన్స్, అప్పుడు నా వాల్యూ పెరిగింది.
ఉమ్.
అట్లా అట్లా నాకు మ్యాగజైన్స్‌కి నేను ఎప్పుడు ఫ్రీలాన్స్‌గానే వెళ్ళి ఒక గంట గడియ ఉండడం లేదా ఆన్‌లైన్‌లో పంపించడం చేశాను.
ఉమ్.
అట్లా చాలా మ్యాగజైన్స్‌కి, మీడియా ఏజెన్సీస్ చేశాను. స్టిల్ ఇప్పుడు కూడా ఒక ప్రముఖ పత్రిక కార్టూన్ వేస్తాను. దానివల్ల అమౌంట్ తక్కువ వస్తుంది.
ఉమ్.
బట్ కార్టూనిస్ట్‌కి ఫ్రీడమ్ ఉంటుంది, గౌరవం ఉంటుంది.
ఉమ్.
అదే టైంలో వెళ్తుంది.
మీ మెసేజ్ కూడా నలుగురికి వెళ్తున్న ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఉమ్.
నచ్చిన పని చే ఎక్కువ కాలం చేయగలము.
ఉమ్.
అదే అక్కడే ఉన్నామనుకోండి, వాళ్ళు అదే డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి.
ఉమ్.
జర్నలిజం పరిస్థితులు కూడా చాలా చేంజ్ వచ్చింది కదా!
ఉమ్. ఉమ్.
అట్లా జరిగిన చోట నేను చేయలేదు. ఆహ్, ఉదాహరణకు ఒక పత్రికలో పనిచేశాను. ఆయన పలానాల మీద కార్టూన్ పలానాల మీద వెయ్యి అని అన్నారు.
ఉమ్.
కొన్ని రోజుల తర్వాత నేను ఇంకా సైలెంట్‌గా ఇంకా వైట్ మానేశాను.
ఉహు.
ఇంకో పని చేసుకో. అంటే కార్టూన్ అనేది నా ఓన్ ఎక్స్‌ప్రెషన్.
ఓకే. ఉమ్.
ఇప్పుడు పత్రిక పాలసీకి అనుగుణంగానే కార్టూన్ వేయాలి. ఎందుకంటే పత్రిక పాలసీ అంటే మనం డిఫరెంట్‌గా వేయము.
వేయలేము.
పత్రిక పాలసీకి అనుగుణంగానే వేస్తూనే కార్టూనిస్ట్ కొంత స్వేచ్ఛ అనుభవించాలి. అట్లా చేస్తే ఎక్కువ కాలం పని చేయగలం. మంచి కార్టూన్లు వేయగలం.
ఉమ్. ఉమ్. మీకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. మీరు చెప్పినట్టు ఒక ఆర్గనైజేషన్ తో కనెక్ట్ అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళ అండర్లో మనం పనిచేయాల్సి ఉంటుంది, కొంత ఫ్రీడమ్ పోతుంది కాబట్టి.
చేయాలి.
సో ఇప్పుడైతే మీరు దేన్నైనా క్వశ్చన్ చేయగలుగుతారు ఒక కార్టూన్తో, ఉమ్, దేన్నైనా ఒక మెసేజ్ సొసైటీకి ఇవ్వగలుగుతారు.
హ్మ్.
ఒక పొలిటీషియన్ అయినా ఆ, వాళ్ళ యాటిట్యూడ్ని కానీ, వాళ్ళ పరిపాలన విధానం కానీ, వాళ్ళు చేసిన మిస్టేక్స్ కానీ ఒక కార్టూన్తో మనం వాళ్ళని క్వశ్చన్ చేయగలుగుతాము, సొసైటీకి చూపించగలుగుతాం. ఎంత ఫ్రీడమ్ ఇండివిజువల్గా చేయటం వల్ల ఉంటుంది.
అవునండి.
Thank you so much Hari గారు. చాలా చాలా ఇంకా చూడాలనిపిస్తుంది, వెరీ ఇంట్రెస్టింగ్.
హ్మ్.
ఎందుకంటే పేపర్లో ఒక కార్టూన్ పడుతుంది కానీ ఆ కార్టూన్ చూసినప్పుడు దాని వెనకాతల థీమ్ మనకి బాగా కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. అబ్బా ఇది కదా ఈరోజు సబ్జెక్టు, ఈరోజు టాపిక్ అనుకుంటూ ఉంటాం. సో ఈవెన్ ఏమైనా ధరలు పెరిగినప్పుడు కానీ, లేకపోతే పొలిటీషియన్స్ ఏదైనా ఆ ఊరికి సంబంధించిన ఇచ్చిన ప్రామిసెస్ నిలబెట్టుకోకుండా ఆ వాళ్ళు వాళ్ళ షో చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే గవర్నమెంట్స్ ఏమైనా పాలసీస్ తీసుకొచ్చినప్పుడు కానీ, ఇలా ఎనీథింగ్ ఏ రీజన్ అయినా ఏ అంశాన్నైనా చాలా కూలంకుషంగా చెప్పగలిగేది అంటే ఒక కార్టూన్ అని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. సో జర్నలిజంలో ఆ పదాలకు ఎంత పవర్ ఉంటుందో కార్టూన్కి కూడా అదే స్థాయి పవర్ ఉంటుందని ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బుక్స్లో ఉన్న కార్టూన్స్ ఆ ఇరవై ఏళ్ల క్రితం అంటే ఎంతో సుదూరమైనటువంటి ఆలోచనతో సమాజం ఈ స్థాయికి మారుతుంది, ప్రపంచంలో ఈ రకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అని అలర్ట్ చేస్తూ వేసినటువంటి కార్టూన్లు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you so మచ్ అండి.
Thank you అండి.
All the best.
అయితే చిన్న విషయం అండి లాస్ట్. అంటే పొలిటి పొలిటికల్ కార్టూన్స్ ఒకటే కాదు, సోషల్ కార్టూన్స్ వేసాను. కార్టూన్స్ ద్వారా చాలా విషయాలు మనము సమాజంలో తీసుకెళ్ళచ్చు. ఉదాహరణకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద చాలా పెద్ద క్యాంపెయిన్ చేశాను.
ఇది చాలా అవసరం ఇప్పుడు.
అది అది నేను దాదాపు ఫైవ్ ఇయర్స్ చేశాను. ఆ మెసేజ్ వెళ్ళింది. అలాగే ఎన్విరాన్మెంట్ మీద కొంతకాలం చేశాను. అలాగే స్కూల్ సేఫ్టీ, రోడ్ సేఫ్టీ మీద చేశాను. ఇప్పుడు స్టోరీ రైటింగ్ కార్టూన్ లింక్ చేస్తూ ఇప్పుడు వర్క్షాప్స్ చేస్తున్నాను.
Okay, so life time achievement award కూడా మీరు సోషల్ సర్వీస్కే తీసుకున్నారు కదా, మీ యాక్టివిటీస్కి.
అలాగే ఆ! ఆ! ఆ!
ఎస్.
అంటే national youth award service to the community అన్న అంశం మీద వచ్చింది. ఆహ్, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు అనేది ఆహ్, ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్న కార్టూన్ వాచ్ అనే మ్యాగజైన్ వాళ్ళు ఇచ్చారు లాస్ట్ ఇయర్ వైజాగ్లోనే.
ఓకే.
దానికి కూడా నేను నా మీద నేనే కార్టూన్ వేసుకున్నాను. లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇస్తూ ఉంటారు. అక్కడ ఒక పిల్లాడు ఉంటాడు.
అమ్మో, ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఏంటి మీ మీద మీరే కార్టూన్ వేసుకోవడం ఏంటి?
ఒక పిల్లాడు ఉంటాడు, ఈయనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నాం అని అంటారు. నిజానికి లైఫ్ టైం అచీవ్మెంట్ ఎప్పుడు ఇవ్వాలి?
జీవిత సాఫల్యం.
సిక్స్టీ తర్వాత అది వేసాను అనమాట. ఒక పిల్లవాడు ఉంటాడు, ఇప్పుడు వీడికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇస్తున్నామని వేసాను. సో అప్పుడు వాళ్ళు కూడా చెప్పారు, it is not meant for అంతా లైఫ్ అంతా అయిపోయిన తర్వాత ఇవ్వాలని ఏం లేదు, మీ యొక్క కొంతకాలం కృషికి ఇంకా బాగా చేయాలని అని అట్లా అని పెట్టారు.
ఎంకరేజ్మెంట్.
సో నా మీద నేను కూడా అప్పుడప్పుడు కార్టూన్లు వేసుకోవచ్చు. Thank you so much అండి.
super super. నమస్తే.
నమస్తే అండి.